ఊహించి వీరసింహుడు తన భార్యలకు చెల్లెలైన ఆమెను తన నాలుగో భార్యగా చేసుకున్నాడు. ఇది జరిగిన తర్వాత వీరసింహుడికి రాజ్యాభిషేకం జరిగింది. అతని నలుగురు భార్యలు నలుగురు కొడుకులను కన్నారు. నలుగురు కొడుకులు అక్క చెల్లెళ్ళు బిడ్డలైనా నాలుగోవాడు ప్రతిదానిలోనూ తన అన్నల కన్నా భిన్నంగా ఉండేవాడు. వాడు రాజును కూడా ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. వాడు తరచూ అడవికి వెళ్ళి అక్కడ తన జాతి వాళ్ళతో కాలం గడిపేవాడు. పెద్దవాళ్ళు ముగ్గురు ఎప్పుడూ తండ్రి చుట్టూ తిరుగుతూ ఆయనకు అన్ని సేవలు చేసేవారు. వారిలో ఎవరో ఒకరు కాబోయే రాజు అనే ఉద్దేశంతో మంత్రి కూడా అవకాశం దొరికినప్పుడల్లా అలా చెయ్యమని, ఇలా చెయ్యమని చెప్పేవాడు. నాలుగోవాడు మాత్రం రాజు చెప్పిన పని కూడా తాను చేయకుండా మరొకరితో చేయించేవాడు. ఇంతలో నాలుగోవాణ్ణి అడవిలోని ఆటవికులు తమ నాయకుడిగా ఎన్నుకొని వాణ్ణి తమ అడవికి రాజుని చేశారని తెలిసింది. రాజుకు వయస్సు మీద పడుతుంది. యువరాజును నిర్ణయించి కొంత రాజ్యభారం అతనికి అప్పగించవలసిన సమయం వచ్చిందని మంత్రి వీరసింహుణ్ణి హెచ్చరించాడు. వీరసింహుడు అడవికి వెళ్ళి తన నాలుగో కొడుకును తెచ్చి వాణ్ణి యువరాజుగా అభిషేకించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, వీరసింహుడు తన ముగ్గురు భార్యలకు ఇచ్చిన మాట ఎందుకు తప్పాడు? మాట తప్పినవాడు తనపై ప్రేమ, నమ్మకం ఉన్న ముగ్గురు పెద్ద కొడుకుల్లో ఒకడికి రాజయ్యే అవకాశం ఇవ్వకుండా తనను ఏమాత్రం పట్టించుకోని నాలుగో వాడిని తెచ్చి రాజుగా ఎందుకు చేశాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు తన నాలుగో కొడుకుని రాజును చేసి వీరసింహుడు కొత్తగా మాట తప్పలేదు. ముగ్గురు భార్యలకు ఒకే మాట ఇచ్చినప్పుడే ఆ మాటకు విలువ లేకుండా పోయింది. ఆ మాటలు మోహంలో ఇచ్చినవి. అంతేకాదు, చదువురాని ఆటవిక స్త్రీలకు ఇచ్చినవి. అదే రాజకుమార్తెలకు అయితే వీరసింహుడు ఆలోచించకుండా మాటలు ఇచ్చేవాడు కాదు. పెద్ద భార్యల కొడుకులు రాజయ్యేందుకు పనికిరారు. వాళ్ళు బానిసల్లాగా రాజు, మంత్రి చెప్పిన పనులు ఆలోచించకుండా చేసేవారు. నాలుగోవాడు రాజసం కలవాడు. తండ్రి పని చెప్పినా అది చేయడానికి ఎవరైతే సరైన వాళ్ళో వాళ్ళకి ఆ పని అప్పగించేవాడు. వాడు సొంత ఆలోచనలు కలవాడు. వాడిలో రాజయ్యే లక్షణాలు చూసే ఆటవికులు వాణ్ణి రాజును చేశారు. అందుకే వీరసింహుడికి వాడిని రాజుని చేయక తప్పలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned.